ఇండియా ఇంగ్లాండ్ మధ్య మూడో టీ ట్వంటీ మ్యాచ్ మంగళవారం రాజ్కోట్లో జరగనుంది. ఈ మ్యాచ్ రాత్రి ఏడు గంటలకు రాజ్కోట్లోని నిరంజన్ షా క్రికెట్ స్టేడియంలో స్టార్ట్ కానుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే టీమిండియా మరో రెండు మ్యాచ్లు ఉండగానే సిరీస్ని గెలిచే అవకాశం ఉంది. ఇక ఇంగ్లాండ్ ఈ మ్యాచ్ ఓడిపోతే సిరీస్ని కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇంగ్లాండ్ జట్టు కూడా హోరాహోరీగా తలపడే అవకాశం ఉంది. దాంతో ఈ మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వరుసగా రెండు మ్యాచ్లను గెలిచిన టీమిండియా మంచి జోష్లో ఉంది. ఇదే ప్రదర్శన చేసి మూడో మ్యాచ్లో కూడా విజయం సాధించాలని భావిస్తుంది. ఇక మూడో మ్యాచ్ జరిగే నిరంజన్ షా స్టేడియం పిచ్ రిపోర్ట్ విషయానికి వస్తే ఇక్కడ పిచ్ బ్యాటర్లకు అలాగే పేసర్లకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. రాజ్కోట్లోని నిరంజన్ షా స్టేడియంలోని పిచ్ బ్యాటర్లకి స్వర్గధామంగా ఉంది. ఇది స్ట్రోక్ ప్లే కోసం చదునైన ఉపరితలాన్ని అందిస్తుంది. భారీ స్కోరు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక పేసర్లు బ్యాటర్లను ఆపడానికి స్లోయర్ బంతులు మరియు కట్టర్లు వంటి వైవిధ్యాలపై ఆధారపడవచ్చు. అయితే స్పిన్నర్లు టర్న్ మరియు బౌన్స్తో అయిన తర్వాత ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. ఈ పిచ్ మీద ముందుగా బ్యాటింగ్ చేసే జట్లకు ఒక ఎడ్జ్ ఉంటుంది. వ్యూహాత్మక ప్రయోజనం కోసం టాస్ గెలవడం కీలకం. పేస్కి అనుకూలమైన పిచ్ కావడంతో రవి బిష్ణోయ్ స్థానంలో షమీని ప్లేయింగ్ లెవెన్లో చేర్చుకోవాలని టీమిండియా భావిస్తుంది. ముందుగా బౌలింగ్ చేస్తే అదనపు పేసర్ని తీసుకోవడం బెటర్. రాజ్కోట్లోని నిరంజన్ షా స్టేడియం ఇప్పటి వరకు ఐదు అంతర్జాతీయ మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చింది. ఇక్కడ మొదట బ్యాటింగ్ చేసిన జట్లు మూడు సార్లు గెలిచాయి. అలాగే రెండు సార్లు విజయాన్ని చేజింగ్ చేసే జట్లు గెలిచాయి. ఇక్కడ నమోదైన అత్యధిక మొత్తం స్కోరు రెండు వేల ఇరవై మూడులో శ్రీలంకపై భారత్ ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు. అలాగే అత్యల్ప స్కోరు రెండు వేల ఇరవై రెండులో భారత్పై దక్షిణాఫ్రికా ఎనభై ఏడు పరుగులకు ఆలౌట్. ఈ పిచ్ మీద అత్యధిక విజయవంతమైన చేజింగ్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల రెండు పరుగులు. రెండు వేల పదమూడులో ఆస్ట్రేలియా, రెండు వేల ఇరవై రెండులో దక్షిణాఫ్రికాపై భారత్ ఆరు వికెట్ల నష్టానికి నూట అరవై తొమ్మిది పరుగులు విజయవంతంగా డిఫెండ్ చేసిన అత్యల్ప స్కోరు. దాంతో టాస్ కీలకం కానుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే టీమిండియా ముందుగా బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. ఇండియా మొదట బ్యాటింగ్ చేస్తే రెండు వందలకు పైగా పరుగులు చేసే అవకాశం ఉంది. మరి ఈ మ్యాచ్లో టీమిండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.